మాగంటి గోపీనాథ్ గారిని నేను చాలా దగ్గరగా చూశాను. ఎందుకంటే అతని ఒక సమస్య గురించి అతని దగ్గరికి నేను వెళ్ళడం జరిగింది. తను స్పందించాడు, కానీ కొన్ని రాజకీయ పరిస్థితుల వల్ల అది ఫుల్ఫిల్ కాలేదు. అయినా కానీ is the మంచి మనిషి. మన జూబ్లీహిల్స్ ఎంటైర్ నియోజకవర్గంలో బెటర్గా చేశాడు. చాలా మంచి మనిషి అని పేరుంది అతనికి. చాలా సాదా సీదాగా ఉంటారు, ప్లస్ చాలా ఓపికగా ఉంటారని ఒక పేరుంది. చాలా మంచి మనిషి. అలాంటి మనిషి లేకపోవడం అనేది జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఒక పెద్ద లోటు అని చెప్పాలి. టీడీపీ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చాడు. టీఆర్ఎస్ బీఆర్ఎస్లోకి వచ్చి ఇప్పుడు సెలవు తీసుకున్నాడు. అతనికి మనము అశ్రు నివాళి అర్పించాల్సిన సమయం వచ్చేసింది. ఎందుకంటే ఇంకో అలాంటి ఎమ్మెల్యే మనకు కావాలి ఆ జూబ్లీస్ని అభివృద్ధి చేయడానికి. ఓకేనా? ఇక సెలవు. ఓం శాంతి. స్వర్గంలో కూడా మంచి పేరు తెచ్చుకుంటూ బాగుండండి అని చెప్పడం మాత్రమే మేము చేయగలిగిన పని. ఓకే, ఓం శాంతి.